గుంటూరు జిల్లా తాడేపల్లి ఇంటర్మీడియట్ బోర్డు కార్యాలయం వద్ద ఏపీ గవర్నమెంట్ కాలేజీల కాంట్రాక్ట్ లెక్చరర్స్ ధర్నా చేపట్టారు. నిలిచిపోయిన కాంట్రాక్ట్ లెక్చరర్స్ క్రమబద్ధీకరణ చర్యలు వెంటనే చేపట్టాలంటూ నిరసన చేపట్టారు. గతంలో అమలు చేసిన పన్నెండు నెలల వర్కింగ్ రెన్యువల్ ని తిరిగి పునరుద్ధరించాలంటూ డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల మే నెలలో వేతనాలను కూడా విడుదల చేయాలి. ప్రభుత్వ ఉద్యోగులకు అరవై రెండు సంవత్సరాల కాల పరిమితిని కాంట్రాక్టు ఉద్యోగులకు కూడా పెంచాలంటూ ప్లకార్డులతో నిరసన చేపట్టారు.
రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ లెక్చరర్స్ రెగ్యులేషన్ వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. Regular చేయాలి కాంట్రాక్ట్ లెక్చరర్స్ వెంటనే. విడుదల చేయాలి మే ఇరవై నాలుగు ఇరవై ఐదు వేతనాలు వెంటనే.
ప్రస్తావిస్తా ఉన్నాం. నాలుగో డిమాండ్ వచ్చేటప్పటికి చాలా ఆశాస్పద విషయం. ఎప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల్లో లేనటువంటిది ఈ రోజున ఇక్కడ ఇంటర్మీడియట్ వ్యవస్థలో జరుగుతా ఉంది. ఎప్పుడు రెగ్యులర్ ఉద్యోగులు ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ ట్రాన్స్ఫర్ జరిగిన తర్వాత డిస్టర్బ్ అయినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకి, కాంట్రాక్ట్ లెక్చరర్స్ కి రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్స్ అనేది ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ పరిధిలో జరిగేటటువంటి వాటిని ఈ రోజున చాలా ప్రాతినిధ్యాలు చేసిన నిర్దాక్షిణ్యంగా ఈ రోజున రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్స్ ఆపేశారు. అందుకని మేము నాలుగో డిమాండ్ గా ఎటువంటి ఫైనాన్స్ తో బడ్డెన్ లేకుండా ఉన్నటువంటి రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్స్ వెంటనే నిర్వహించాలని చెప్పి నాలుగో డిమాండ్ ని మేము ఈ రోజున ప్రస్తావించడం జరిగింది. వీటన్నిటి మీద రేపొద్దున ప్రభుత్వం గాని స్పందించకపోతే పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ లెక్చర్ని మేము అందరం కూడా ఎడ్యుకేట్ చేసి భవిష్యత్తులో కార్యాచరణతో మేము మళ్ళీ త్వరలోనే ముందుకు వస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. Thank you. మీ పేరు?